ఏ పేరు?
నీలమ్మ ఉద్యానంలో సీపర్గా చేస్తా. పొద్దున తొమ్మిది గంటలకు పోయి సాయంత్రం ఐదు గంటల దాకా ఉంటా, ఊడ్చి తాళాలు వేసుకొని వస్తా. మా మాకు పర్మనెంట్ లేదు. మా నెలకు నాలుగు వేల జీతం. ఇగో ఇంకా మా మార్చి వస్తే కథం తీసేస్తారు. సర్వీస్ నిండుతుంది.
ఇప్పుడు ముప్పై ఐదు ఏళ్ళ నుంచి అదే నాలుగు వేల జీతము.
నాలుగు వేల జీతం సార్, మాకు ఏం లేదు.
ఇంకా ఇంతవరకు శాలరీలు పెంచి
ఎంత ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుంది?
ఇప్పుడు ఎనభై ఐదు నుంచి ఎనభై ఐదు నుంచి ఇప్పటి వరకు జీతం లేదు, పర్మనెంట్ లేదు.
ఈమె ముప్పై ఐదు
మరి ఆ కొత్త గవర్నమెంట్ పర్మనెంట్ చేస్తాను అది.
ఎప్పుడు ఇక మూడు నెలలే ఉన్నది.
చెయ్యాలి,
ఇక ఇక ఎప్పుడు చేస్తాడు? ఈ సార్ని ఏమని వస్తుంది చెప్పుర్రి.
అంటే ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తా ఉన్నావు?
ఏంటి అంటే నేను ఎట్టి చేసినట్టే మాకు మాకేమన్నా ఇయ్యాలి. ఇన్నేళ్ళ నుంచి మా సర్వీస్ అంతా పోయింది, మా సర్వీస్ అంతా పోయింది సార్.
జీతాలు అంటే సర్వీస్ పెంచాలి, జీతాలు ఇవ్వాలని.
ఇంకేం నౌక చేస్తాము?
ఈమెకి ఇప్పుడు అరవై ఐదు ఏళ్ళు.
ఏమవుతారమ్మా మీరు?
ఏప్రిల్ ఏప్రిల్ అయితే కదా రిటైరే రూపాయి ఇవ్వకుండా తీసేసి
నేను మా చిన్నమ్మ, దూర బంధువు చిన్నమ్మ, నా పేరు నిహారిక, నేను కరీంనగర్ నుంచి వచ్చాను. నేను ఇక్కడ ప్రజావాణికి దేనికి పెట్టుకున్నా అంటే కొత్త గవర్నమెంట్ వచ్చింది. సో telangana లో నిరుద్యోగ శాఖం చాలా మంది ఉంది. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు, నేను చాలా కష్టాలు పడ్డాను. సో నాకు కూడా ఒక గవర్నమెంట్ జాబ్ కొరకోసమే నేను ఇంత దూరం వచ్చి అప్లికేషన్ పెట్టడం జరిగింది. రే సీఎం ఇప్పుడు సీఎం గారు అన్న మాట ప్రకారం మీకు telangana వాళ్ళకి నిరుద్యోగ శాఖ సమస్యలు అన్నీ తీరుస్తా అని చెప్పేసి చెప్పారు. సో దాని పరంగానే మేము ఇంత ఆశ కొద్ది, కొండంత ఆశ కొద్ది మేము పొద్దున బస్సు ఎక్కి ఇప్పటి వరకు వచ్చి పెట్టినాం. ఇది ఒకసారి కాదు, ప్రజావాణిలో నేను పదేళ్ల నుంచి తిరిగిన కరీంనగర్లో అదే కలెక్టరేట్ ఆఫీస్లో దా దాదాపు ఏడేళ్ళు ఏడున్నర సంవత్సరాలు చిన్న బాబుని, మా పెద్ద బాబుని పట్టుకొని అప్పటి నుంచి తిరుగుతూ ఉన్నాను ఇప్పటి వరకు. ఇప్పటి వరకు నాకు ఒక జాబ్ రాలేదు. స్టాఫ్ సెలక్షన్స్ రాశాను, బాండ్ బ్యాంక్ ఆఫ్ బరోడా రాశాను, రైల్వే డిపార్ట్మెంట్ రాశాను. ఒక్క జాబ్ ఒక్క జాబ్ అంటే ఒక్క జాబ్ లేదు ఇప్పటి వరకు. కనీసం ఈ కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, రేవంత్ రెడ్డి గారన్నా నాకు ఒక చిన్న జాబ్ అన్ని ఇప్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్, అంతే.
సార్. మరి ఏప్రిల్ అయితే అయిపోతుంది నాది. నేను ఏం తినుకుంటూ ఉండాలి? నాకు ఎవరు లేరు, నాకు ఎవరు ఏం పెట్టరు సార్. ఏం చెయ్య
చేస్తాను, న్యాయం చేస్తాను, న్యాయం అంటూ కూడా చేస్తాను,
న్యాయం నాకేమైనా న్యాయం చేస్తారా? ఏం
మీడియా
చేస్తారు చేస్తారు
చేస్తారు సార్?
ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి సార్ ఇప్పుడు.
చేస్తాం చేస్తాం.
కాలు మొక్తా, ఏ వాళ్ళు నాకు తిండి పెట్టేటోళ్ళు లేరు.
పేరమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు నారాయణమ్మ. గచ్చిబాలు గచ్చిబాలు గెలిచి ఇప్పుడు వరకు ఆ ఇల్లు ఇస్తాను ఇస్తానని చెప్పి ఓట్లు అయిపోయాక ఇస్తానని చెప్పాడు.
గచ్చిబౌలి.
ఇక ఇప్పుడు ఏమీ లేదు. ఈయనైనా సరే మాకు ఒకటి ఒక నేడిస్తే చాలు, ఏమి మేము కోరుకోలేదు. ఒక నేడిస్తే మా చాలు.
ఈయన మంచి చేస్తే నెక్స్ట్ ఈయననే వస్తాడు కదా,
మళ్ళీ ఈయనే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తాడు, మంచి చేసడం పక్కా వస్తాడు మళ్ళీ కోరుకుంటున్నాము.
కానీ చెయ్యాలని మేము అనుకుంటున్నాం.
ఏ ఏం ఏం అప్లికేషన్ తీసుకొచ్చారు?
నాకు ఇల్లు అప్లికేషన్ అండి.
ఇంట్లో ఇల్లు అప్పు
మాకు ఇల్లు లేదండి, చాలా ఇయర్ నుంచి ఇల్లు లేదు, ఏం లేదు.
ఏమీ లేదు, చాలా ఇబ్బంది పడతాను.
హైదరాబాద్లో హైదరాబాద్లో ఒక ఇల్లు ఉంటే చాలండి, ఏదో పని చేసుకుని బతుకుతాము.
కూలి పని చేస్తాం.
కానీ ఇల్లు కావాలి ఉండడానికి.
రెంట్లు కట్టలేక కట్టలేక చచ్చిపోతున్నాము.
రెంట్ చాలా చాలా టూ మచ్ ఉందండి. అది మా మా వల్ల అయితలేదు రెంట్ కట్టడం. అందుకే చాలా ఆశలతో నేను మేము ఎప్పుడో లేచి పొద్దునే వచ్చాము, ఆశతో వచ్చాము. రేవంత్ రెడ్డి మాకు ఇస్తారని ఒక నమ్మకంతో వచ్చామండి. మాకు మంచి చేస్తే ఆయన ఎప్పుడు మంచి ఉండాలని కోరుకుంటున్నాం మేము.